హాయ్ అండి. ఇప్పుడున్న బంగారం రేట్లకి అందరం బంగారం కొనుక్కోలేం కదండి. అంతకంటే విలువైన వస్తువు ఏంటనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. అదే దక్షిణావృత శంఖం అండి. సాక్షాత్ ఆ లక్ష్మీదేవితో పాటు సముద్రం నుంచి పుట్టిన శంకువే దక్షిణావృత శంఖం. ఈ శంఖాన్ని దీపావళి రోజున మనం తెచ్చుకుంటే చాలా అదృష్టం కలిసి వస్తుందండి. అంతకంటే ముందొచ్చే ధనత్రయోదశి నాడు తెచ్చుకున్నా కూడాను అత్యంత వైభవంగా ఉంటుంది. ఈ ఒక్క వస్తువును తెచ్చుకోండి, మీ ఇల్లు వైభవోపేతంగా ఉండకపోతే చూసుకోండి. అలాగే ఈ శంఖాన్ని తీసుకొచ్చి పూజలో పెట్టుకొని మనం పూజ చేసుకున్న తర్వాత దానిని ఎర్రగుడ్డలో కట్టండి. మనం డబ్బులు దాచుకునే చోటో బీరువాలోనో ఎక్కడైనా పెట్టుకుంటే అండి అత్యద్భుతంగా వ్యాపారంలో కలిసి వస్తుందండి. ఒక్కసారి ఇది చేసి చూడండి, మీరే చెప్తారు ఫలితాలు. అలాగే ఇంకొక మాట అండోయ్, దక్షిణావృత శంఖాలని చెప్పి డూప్లికేట్ శంఖాలని కూడా అమ్మేస్తున్నారు మార్కెట్లో. దయచేసి ఒరిజినల్ తెచ్చి పెట్టుకుంటేనే ఫలితం ఉంటుందండి. ప్రయత్నించి చూడండి. ఒరిజినల్ అని ఎలా తెలుస్తుందంటే, మనం తెచ్చుకున్న శంఖాన్ని బియ్యం డబ్బాలో మనం వేసండి, లోపలికి పెట్టేస్తే శంఖం పైకి ఉబుక్కుంటూ వస్తుందండి. అదే డూప్లికేట్ శంఖాలు అయితే మటుకు అలా రావు. కావాలంటే దక్షిణావృత శంఖం విశిష్టత గురించి మీరే చూసి తెలుసుకోండి.